అటువంటప్పుడు ఎందుకు మీరు ఈవేళ మీరిచ్చినటువంటి హామీల నుంచి తప్పించుకునేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు? ఇది మీకు ఈవేళటి అలవాటు కాదు. గత చరిత్ర అంతా కూడా మీది చూస్తే ఎప్పుడు కూడా ఎన్నికలకు ముందు అంతంటారు ఎంత అంటారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత చేతులు ఎత్తేసేటటువంటి కార్యక్రమం, ప్రజల చెవుల్లో పువ్వులు పెట్టేటటువంటి కార్యక్రమం సర్వసాధారణంగా మీకు ఉన్నటువంటి లక్షణం అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. మరో పక్కన ఏదైతే మీరు పేదలకి అందరికీ ఇల్లు అని చెప్పి నిన్నటినే ఒక జీవోను కూడా రిలీజ్ చేశారు. మనం ఒకసారి గమనిస్తే ఏదైతే చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితం మొత్తాన్ని కూడా ఎక్కడా కూడా ఎప్పుడు ఆయన అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో ఏ పేదవాడికి కూడా ఒక్క అంగుళం అంటే అంగుళం కూడా పేదవాడికి భూములు ఇచ్చినటువంటి కార్యక్రమం చేయలేదు అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు భారతదేశంలోనే ఇతర ఏ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చేయనటువంటి రీతిలో ఆవేళ పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఇల్లు లేనటువంటి పేదలందరికీ కూడా ఇల్లు కట్టించేటటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. ఆ తదనంతరం తండ్రి ఆశయాల కోసం రాజకీయాల్లోకి ప్రవేశించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తండ్రికి మించినటువంటి తనయుడిగా పనిచేయాలి అనేటువంటి లక్ష్యంతో పార్టీని స్థాపించిన తర్వాత ఏదైతే ప్రజా సంకల్ప పాదయాత్రని చేశారో అన్ని వర్గాల ప్రజలతోని, రాష్ట్రంలో ఉన్నటువంటి పదమూడు జిల్లాల ప్రజలతోని తను మమేకమై వారి యొక్క సమస్యల్ని దగ్గర నుంచి చూసి అధ్యయనం చేసి ప్రతి పేదవాడికి కూడా ఖచ్చితంగా ఇల్లు అనేటువంటిది ఉండాలి, అది ప్రభుత్వం తాలూకా బాధ్యత కింద గ్రహించినటువంటి నాయకుడిగా భారతదేశ చరిత్రలో బహుశా ఎప్పుడు ఏ ముఖ్యమంత్రి ఏ ప్రభుత్వం చేపట్టినటువంటి రీతిలో ఒక యుద్ధ ప్రాతిపదికన ఒక హయ్యెస్ట్ ప్రయారిటీని ఇస్తూ ఒక యజ్ఞంలాగా రాష్ట్రంలో పేదలకి ఇల్లు కట్టించేటటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టారు. ఈవేళ సొమ్ము ఒకటిది షోకొకటిది అన్నట్టుగా మేము ఒక బలమైన సంకల్పంతో ప్రారంభించినటువంటి మా పథకానికి మీరు పేర్లు పెట్టుకుంటారు, అదేదో మీరు చేస్తా ఉన్నట్టుగా పిక్చరింగ్ ఇచ్చుకునేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు బహుశా రాష్ట్రంలో అత్యధిక సమయం ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. ఒక్కసారి టక్కున చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పంగానే ఫలానా పథకం అంటూ ఏదైనా గుర్తొస్తుందా అని చెప్పని చూస్తే ఒక్కటంటే ఒక్క పథకం కూడా గుర్తురాదు. రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పంగానే ఒక ఆరోగ్యశ్రీ గుర్తొస్తుంది, ఒక రైతులకి ఉచిత విద్యుత్ గుర్తొస్తుంది, డ్వాక్రా మహిళలకి పావులా వడ్డీకే రుణాలు ఇచ్చినటువంటి కార్యక్రమం గుర్తొస్తుంది, ఓ ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమం గుర్తొస్తుంది. ఆ మాదిరిగా ఒక్కటంటే ఒక్కటైనా చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పంగానే టక్కున గుర్తొచ్చేటటువంటి పథకం ఏదైనా ఉంది అని అంటే ఒక్కటంటే ఒక్కటి కూడా లేనటువంటి పరిస్థితి. ఎంతసేపు కూడా కాపీ పేస్టులు, లేకపోతే ఎవరో చేసినటువంటి పనులని ఆయన అకౌంట్లో వేసుకునేటటువంటి ప్రయత్నం చేయడం. ఆయన మొత్తం రాజకీయ జీవితం అంతా కూడా ఇదే మాదిరిగా గడిచిపోయింది అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. ఈవేళ ఏదైతే మా ప్రభుత్వంలో ప్రతి పేదవాడికి కూడా ఇల్లు కట్టించాలి అనేటువంటి ఒక గొప్ప ప్రయత్నం మొదలుపెట్టాం. అందులో భాగంగానే ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో వాటిని గుర్తించడం జరిగింది. ఏ గ్రామాలలో అయితే ప్రభుత్వ భూములు లేవో అక్కడ ప్రైవేట్ ల్యాండ్లని రైతుల్ని సంతృప్తిపరిచి మళ్ళీ బలవంతంగా లాక్కునే ప్రయత్నం కూడా చేయలే. న్యాయమైనటువంటి ధరని వాళ్ళకి ఇచ్చి రైతుల దగ్గర నుంచి భూములు తీసుకుని ఎక్కడో ఊరికి చివరగానో అడవిలోనో లేకపోతే మునిగిపోయేటటువంటి భూమిలో కూడా కాదు, ఎక్కడైతే నివాసయోగ్యంగా ఉంటుందో, ఎక్కడైతే లబ్ధిదారులు పూర్తి సంతృప్తిని వ్యక్తం చేసేటటువంటి కార్యక్రమం జరుగుతుందో ఆ భూముల్ని కొనుగోలు చేసి ఇవాళ ముప్పై లక్షల మంది పైచులక పేదలకి, ఇల్లు లేనటువంటి నిరుపేదలకి ఇళ్ల పట్టాలని పంపిణీ చేసేటటువంటి కార్యక్రమం చేయడం జరిగింది.
వాస్తవానికి ఆలోచన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కేవలం ఇల్లులు మాత్రమే కట్టలే, కాలనీలు ఊర్లకి ఊర్లే కట్టడం జరిగింది. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఈ రోజు దాకా కూడా మనం చూస్తే బహుశా ఆంధ్ర రాష్ట్రంలో ఈవేళ ఉన్నటువంటి మన ఇరవై ఆరు జిల్లాలలో బహుశా ఒక పదమూడు వేలు పద్నాలుగు వేల గ్రామాలు ఉంటాయేమో. ఈవేళ మన ప్రభుత్వంలో, గతంలో వైఎస్ఆర్ congress పార్టీ ప్రభుత్వంలో కొత్తగా ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి కాలనీలు ఎన్ని అని చెప్పి చూస్తే పదిహేడు వేల కాలనీలు ఇళ్ల పట్టాలు ఇచ్చామని చెప్పి కూడా ఈ సందర్భంగా సగర్వంగా కూడా గుర్తు చేసుకుంటా ఉన్నాం. అంతేకాకుండా భూములు ఇచ్చేసి చేతులు దులుపుకునే కార్యక్రమం కూడా చేయలే. ఎక్కడెక్కడైతే ఎర్త్ ఫిల్లింగ్ అవసరమో ఆ ల్యాండ్ లెవెలింగ్ని చేయడం జరిగింది. అప్రోచ్ రోడ్లని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంటర్నల్గా గ్రావెల్ రోడ్లను వేశాం. సహజంగా ఇళ్ల పట్టాలు ఇచ్చిన తర్వాత కూడా పేదలు అక్కడ ఇల్లు కట్టుకునేంత స్తోమత లేక పట్టా తీసుకున్న తర్వాత కూడా వాటిని తీసుకెళ్లి బీరువాలో పెట్టుకునే కార్యక్రమం చేస్తారు. ఎందుకు అనంటే కరెంటు కావాలి అని అంటే ఎక్కడి నుంచో ఎలక్ట్రికల్ సర్వీస్ తీసుకోవాలి. కట్టుకునేవాడు ఒకటో ఇద్దరో ముందు మొదలు పెడితే ఆ ఒక్కరు అప్లికేషన్ పెట్టంగానే ఏపీఈపీడీసీఎల్లో లేకపోతే కన్సర్న్ ఏ ఏ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్స్ డిస్కమ్లు ఎవరైతే ఎస్టిమేట్లు ఇస్తారో లక్షల్లో ఆ ఎస్టిమేట్లు ఇచ్చేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. నిజంగానే అన్ని లక్షల రూపాయలు కట్టుకునే స్తోమత ఉంటే వాళ్ళెందుకు ఆ పట్టా తీసుకునే కార్యక్రమం జరుగుతుంది. ఒక ఇల్లు కట్టాలంటే నీరు అనేటువంటిది అవసరం. అక్కడ చుట్టుపక్కల ఎక్కడా కూడా నీళ్లు కనిపించవు. వాళ్ళు సొంతంగా బోర్ వేసుకోవాలి అని అంటే రెండు లక్షలు అవుతుందో మూడు లక్షలు అవుతుందో ఖర్చు అవుతుందో తెలియనటువంటి పరిస్థితి. దాన్ని తట్టుకునే పరిస్థితి లేక ఆ పట్టాను తీసుకెళ్లి ఇంట్లోనే భద్రంగా బీరువాలో దాచుకునే కార్యక్రమం చేసేవారు. ఈవేళ అటువంటి పరిస్థితి లేకుండా ఎలక్ట్రిఫికేషన్ని కూడా పూర్తిగా స్తంభాలేసి వాటికి వైర్లను కూడా లాగి ఉచితంగా ఎలక్ట్రికల్ మీటర్ని కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా జరిగింది. కొన్ని కొన్ని పెద్ద పెద్ద లేఅవుట్లలో అయితే భవిష్యత్తులో అంగన్వాడీ సెంటర్లు కానీ, లేక ఒక గ్రామ సచివాలయం కట్టుకోవాలన్నా, ఒక హాస్పిటల్ కట్టాలన్నా భవిష్యత్తు అవసరాలను కూడా దృష్టిలో పెట్టుకుని వాటికి అవసరమైనటువంటి భూములు కూడా ఉంచడం జరిగింది. అంతేకాకుండా వెలుగుబంద లేఅవుట్ని మీరు ఒకసారి గమనిస్తే కొత్తగా సబ్ స్టేషన్ని కూడా ఎక్కడ లో వోల్టేజ్ అనేటువంటి సమస్య రాకూడదు అని చెప్పి సబ్ స్టేషన్లను కూడా నిర్మాణం చేయడం జరిగింది. ఒక ప్రైవేట్ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుడు ఏ రకంగా అయితే తన ప్లాట్లను అందంగా తీర్చిదిద్దుకుని బయటకు అమ్ముకునే కార్యక్రమం చేస్తాడు, ఈవేళ పేదలకు ఇచ్చేటటువంటి భూములను కూడా అంతే అందంగా అంతే సౌకర్యవంతంగా వాటిని తీర్చిదిద్ది పేదలకు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. అది కూడా మగవాళ్ళ పేర్ల మీద ఇస్తే ఎక్కడైనా వాళ్ళ వాళ్ళలో కొంతమందికి ఏదైనా అలవాట్లుంటే ఆ కారణంగా వాళ్ళు ఏదైనా బానిసలుగా ఉన్నటువంటి కొన్ని కొన్ని అలవాట్ల కారణంగా ఆస్తుల్ని అమ్మేస్తారేమో అనేటువంటి ఉద్దేశంతో ఇంటి ఇల్లాల పేర్ల మీద కూడా ఆస్తిని ఇవ్వడం జరిగింది. ఇంత గొప్ప కార్యక్రమం చేపడితే ఏం చేశారు ఆ వేళ చంద్రబాబు నాయుడు గారు? కోర్టుల్లో కేసులేసి ఇళ్ల పట్టాలని ఇవ్వకుండా అడ్డుకునేటటువంటి కార్యక్రమం చేశారు. అమరావతిలో పేదలకు ఇల్లు ఇస్తామని అంటే సోషల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది అని చెప్పి మాట్లాడినటువంటి పెద్దలు వీళ్ళు అని చెప్పి ఇప్పుడు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అంటే రాజధానిలో పేదలు ఉండకూడదా? ఒక సామాన్యుడు ఉండకూడదా? ఎందుకు ఆ వేళ మీరు ఈ రకమైనటువంటి వాదనలు వినిపించారనేటువంటిది మీ ఆత్మసాక్షినే అడగాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటిది ఈవేళ మీరు ఆ కుర్చీలో కూర్చునేసరికి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ congress పార్టీ అధికారంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి సందర్భంలో ప్రతి గ్రామంలోని కూడా దాదాపుగా ఇళ్ల పట్టాల పేరు చెప్పి ప్రైవేట్ భూముల్ని దాదాపుగా ఇరవై ఐదు వేల ఎకరాలు భూమిని కొనుగోలు చేశాం. పదకొండు వేల మూడు వందల నలభై మూడు కోట్ల రూపాయలు వెచ్చించి, మరో పక్కన ప్రభుత్వ భూమిని కలుపుకుని మొత్తం దాదాపుగా డెబ్బై ఒక్క వేల ఎనిమిది వందల పదకొండు ఎకరాల భూమిని అన్ని రకాలుగాను సంసిద్ధం చేసి పేదలకు ఇల్లు పట్టాలు దాదాపుగా కూడా ఇవ్వడం జరిగింది. బహుశా ప్రభుత్వ విలువను చూస్తే ఈ భూమికి సంబంధించి ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది మొత్తం ఈ డెబ్బై ఒక్క వేల ఎకరాల తాలూకు భూమిని చూస్తే. అదే బయట మార్కెట్ వాల్యూని, బయట జరిగేటటువంటి వాల్యూని మనం కనుక ఒక్కసారి గమనిస్తే కనీసం అంటే ఈ డెబ్బై ఒక్క వేల ఎకరాల భూమి తాలూకు విలువ డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు పలుకుతుంది. మరో పక్కన ఏదైతే ఈ ఇళ్ల పట్టాలలో అవసరమైనటువంటి బేసిక్ ఎమ్యూనిటీస్ని ప్రొవైడ్ చేయడం కోసం అని చెప్పి మరో ముప్పై రెండు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగింది. దాదాపుగా ఈ ముప్పై లక్షల ఇళ్ల పట్టాలలోని ఇరవై రెండు లక్షల మందికి హౌసింగ్ శాంక్షన్లను కూడా ఇచ్చాం. ఒక్కొక్కరికి ఒక లక్ష ఎనభై వేల రూపాయల చొప్పున. దీనితో పాటుగా అదనంగా ఇంకా డబ్బులు అవసరం అవుతుంది అని అంటే డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి పూర్తిగా సున్నా వడ్డీకే బ్యాంకుల నుంచి రుణాలు ఇప్పించేటటువంటి కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఇళ్ల నిర్మాణం కోసం ప్రత్యేకించి కొంత బ్యాంకర్లని రిక్వెస్ట్ చేసి దానికి సంబంధించి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాని నిమిత్తం ఇళ్ల నిర్మాణం నిమిత్తం యాభై ఏడు వేల మూడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అంటే మొత్తంగా పదకొండు వేల మూడు వందల నలభై మూడు కోట్ల రూపాయలేమో ప్రైవేటు భూములు కొనుగోలు చేయడం కోసం వెచ్చించాం. ముప్పై రెండు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్ల రూపాయలేమో బేసిక్ కమ్యూనిటీస్ కోసం అని చెప్పి వాటికి మంజూరు చేయడం జరిగింది. మరో పక్కన యాభై ఏడు వేల మూడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఇళ్ల నిర్మాణం కోసం మంజూరు చేయడం జరిగింది. దాదాపుగా ఈ మూడు వెరసి ఒక లక్ష రెండు వేల ఏడు వందల పది కోట్ల రూపాయలు మా ప్రభుత్వంలో మేము మంజూరు చేసి అన్నీ కూడా మేం చేస్తే, చంద్రబాబు నాయుడు గారి పూట వచ్చి ఏదో కొత్తగా జీవో ఇచ్చినట్టుగా, కొత్తగా ఏదో ఆయన ఏదో చేస్తున్నట్టుగా ఆయన అకౌంట్లోకి వేసుకునేటటువంటి కార్యక్రమం చేస్తారు. వాస్తవం ప్రజలకి తెలుసు. ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ఏ పేదవాడికి కూడా కనీసం ఒక్క అంగుళం కూడా భూమి ఇచ్చినటువంటి పాపాన పోలేదు. ఆయన సొంత ఇల్లు కట్టుకున్నాడు, హైదరాబాదులో ఒక రాజభవనాన్ని నిర్మించుకున్నాడు, ఒక లక్షల రూపాయలు విలువ చేసేటటువంటి ఫ్లోరింగ్లు వేయించుకున్నారు, కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి ఇళ్ళని కట్టుకుని ఆయన విలాసవంతమైనటువంటి జీవితానికి ఆయన అవసరమైనటువంటి ఇంటిని నిర్మాణం చేసుకున్నారు తప్పితే ఏ రోజు కూడా పేదవాడికి ఇల్లు ఇవ్వాలి అనేటువంటి ఆలోచన మాత్రం చేసినటువంటి పాపాన చంద్రబాబు నాయుడు గారు పోలే. ఈవేళ వైఎస్ఆర్ congress పార్టీ తరపున ఖచ్చితంగా డిమాండ్ చేస్తా ఉన్నాం, ఏదైతే మీరు ఎన్నికలకు ముందు హామీలను ఇచ్చారో అవి ఖచ్చితంగా నెరవేర్చి చేసి చూపించాల్సిందే. లేనటువంటి ప్ర పక్షంలో ప్రజాగ్రహానికి ఖచ్చితంగా మీరు బలి కాబోతా ఉన్నారనేటువంటి విషయాన్ని మాత్రం దృష్టిలో పెట్టుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేస్తా ఉన్నా, ఎలక్షన్లకి ముందు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పుల ఊబిలో రాష్ట్రం ఉంది అని చెప్పి మీ నోటితో చెప్పినటువంటి మీరే ఆవేళ ఈ హామీలన్నింటినీ ఇచ్చారు.
ఈవేళ నాలుగున్నర నాలుగున్నర లక్షల కోట్లు మాత్రమే అప్పు ఉన్నది అని చెప్పి మీరు, మీ అధికారులు, మీ క్యాబినెట్, మీ శాసనసభ్యులు అసెంబ్లీ సాక్షిగా కావచ్చు ఒప్పుకున్నటువంటి పరిస్థితి. పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అన్నటువంటి మీ నోటితోనే అన్ని వాగ్దానాలు ఇచ్చినప్పుడు నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు మాత్రమే అప్పు ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని మరింత గొప్పగా చేసేటటువంటి అవకాశం ఉంది కదా. అటువంటప్పుడు ఎందుకు మీరు చేతులెత్తేసేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు? దయచేసి ఇప్పటికైనా మీ అబద్ధాలు మానుకోండి అని చెప్పి చెప్తా ఉన్నా. మీకంటూ నిజంగా ఏదైనా చిత్తశుద్ధి ఉంటే, మీకంటూ ఏదైనా నిజంగా ప్రజల పట్ల కమిట్మెంట్ అనేటువంటిది ఉంటే ఇప్పుడైనా మీ పదవులకి రాజీనామా చేయండి మీరు చేయలేనటువంటి పక్షంలో. ఎందుకనంటే ప్రజలు మీరిచ్చినటువంటి వాగ్దానాలకి, మీరేదైతే చేస్తాను అని చెప్పి సూపర్ సిక్స్ పేరిట చెప్పారో దానిని నమ్మి ఓట్లు వేశారు కాబట్టి, మీరు నమ్మబలికారు కాబట్టి, మీరు ఈవేళ చేయలేకపోతా ఉన్నాము అని చెప్పి చెప్తున్నటువంటి పక్షంలో మీ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మీ అంతటి మీరే పూర్తిగా డిజాల్వ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది, మీ పదవులకు మీరు రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేనటువంటి పక్షంలో ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో ప్రజల పక్షాన మిమ్మల్ని నిలదీసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్, ఫిబ్రవరి ఐదో తారీఖున ఎటువంటి ఆందోళన
ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి కూడా బహుశా ఒక ఆరోగ్యశ్రీ తీసుకున్నా, ఫీజు రియంబర్స్మెంట్ తీసుకున్నా, ఇవన్నీ రాజశేఖర రెడ్డి గారి మార్కుని గుర్తు చేసేటటువంటి సంక్షేమ పథకాలు. కావాలనే చంద్రబాబు నాయుడు గారు వీటిని నీరుగార్చేటటువంటి కార్యక్రమం చేస్తారు. గతంలో కూడా ఫీజులు పెంచుకోవడానికి ప్రైవేట్ కళాశాలలకి అవకాశం ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆవేళ ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్ని మాత్రం పెంచడానికి కానీ లేకపోతే సకాలంలో వాటిని చెల్లించడానికి కానీ ఇష్టపడలేదు అనేటువంటిది గతంలో కూడా మనం చూసాం. ఈవేళ మరొకసారి సంవత్సరాలు గడుస్తూ ఉన్నా కూడా, అంటే విద్యా సంవత్సరం విద్యా సంవత్సరం పూర్తి కావస్తున్నా కూడా ఈవేళ కూడా ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటిది ఆ బకాయిలు చెల్లించినటువంటి కారణంగా విద్యార్థులు తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నారు. ఎక్కడా ఏ కాలేజీల్లోని కూడా ఆ పిల్లలు చదువులు పూర్తయిపోయినప్పటికీ కూడా వారి యొక్క సర్టిఫికెట్లను ఇవ్వట్లేదు, చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఎప్పటికైనా ప్రభుత్వం దిగొచ్చి వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల్ని గనక చెల్లించినటువంటి పక్షంలో ఫిబ్రవరి ఐదో తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున విద్యార్థుల తరపున విద్యార్థులకు న్యాయం జరిగేటట్టుగా ఈ ప్రభుత్వం మీద గలమెత్తేటటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
సార్? ఇప్పటికే కరెంట్ ఛార్జీలు పెంచారు, ఇప్పుడు మళ్ళీ ఒకటో తారీఖు నుంచి భూమి రిజిస్ట్రేషన్ వాల్యూ పెంచారు నలభై నుంచి యాభై శాతం.
ఇందాక కూడా అదే చెప్పిందన్న, బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కాస్త అటకెక్కింది. బాబు ష్యూరిటీ బాధుడు గ్యారంటీ. ఎక్కడ ఏది దొరికితే అది, దేని మీద కుదిరితే దాని మీద పన్నులు మీద పన్నులు వేసి ప్రజల మీదకి ఒక స్ట్రా వేసి పూర్తిగా వాళ్ళ రక్తాన్ని కూడా పీల్చేసేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు చంద్రబాబు నాయుడు గారు. అందులో భాగంగానే కరెంటు బిల్లును పెంచనే పెంచను నేను, ఇంకా కుదిరితే కరెంటు బిల్లులు తగ్గిస్తాను, మీ ఇంట్లో మీరే కరెంటుని జనరేట్ చేసుకునేటటువంటి అవకాశాలను కూడా కల్పిస్తాను, సెల్ ఫోన్ కనిపెట్టింది నేనే, లేకపోతే కంప్యూటర్ కనిపెట్టింది నేనే అని చెప్పి చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు అదే మాదిరిగా కరెంటును కూడా నేనే ప్రతి ఇంటిలోని సృష్టిస్తాను అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి కరెంటు సృష్టించడం ఏమో కానీ పూర్తిగా ప్రజల మీద మాత్రం కరెంటు బిల్లుల్ని మాత్రం నెత్తి మీద చేసే కార్యక్రమం మాత్రం జరిగింది. అదే మాదిరిగా రేపు ఫిబ్రవరి ఒకటో తేదీ నాటి నుంచి కూడా భూముల విలువల్ని పెంచి పన్నుల భారాన్ని మరొకసారి వేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తాం.
జగన్ గారు టూర్ జిల్లాలో.
ఇంకా ప్రస్తుతానికి ఏం క్లారిటీ లేదన్న. రైట్ అన్నా, thank you. Late అయ్యారా?